మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ ఐదు ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ ఐదు ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే ఐదు సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి ఐదు ముఖ్య రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ఒక విషయం గురించి తెలుసుకోబోతున్నాము. టైటిల్ థంబ్నెయిల్ మీరు చూసే ఉంటారు. మీ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దానికన్నా ముందు ఒక చిన్న కథ చెప్తా. కథ తర్వాత మీకు మీ గురించి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. వ్యాపారస్తులు మామూలుగా చేసేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ వ్యాపారం లోపల వాళ్ళ వాళ్ళ బిజినెస్ని ఎలా గ్రో చేస్తూ ఉండాలి, ఎలా పైకి ఎదుగుతూ ఉండాలి ఆ ఆలోచనతోటి ఉంటుంటారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటుంటారు. అవతల వాళ్ళ గురించి ఎక్కువ ఫోకస్ పెట్టరు. వాళ్ళు వాళ్ళ ఆలోచన, వాళ్ళ దృష్టి, దేహం మొత్తం వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించుతుంటుంటారు. ఒక వ్యక్తితో వాళ్ళు మాట్లాడినా కూడా దానిలో ఏదో వాళ్ళది స్వార్థం ఎంతో కాస్త ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నుంచి కాస్త నేర్చుకుంటూ ఉంటుంటారు. నేర్చుకుంటూ ఉండడం వల్ల ఇది ముఖ్యంగా ఏంటంటే ఆ టైం లోపల వీళ్ళకి అనేక వ్యక్తులతో సంబంధం కలుస్తూ ఉంటది. అనేక వ్యక్తులతో సంబంధం కలుస్తూ ఉంటది. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తితో ఎంతో కొంత ఎంతో కాస్త మనం నాలెడ్జ్ తీసుకున్న తర్వాత ఆ మొత్తం నాలెడ్జ్ మనం బిజినెస్ లోపల మనం ఉపయోగించుతుంటాము. ఎలా అయితే మనం ఆ బిజినెస్ని మనం గ్రోత్ చేస్తూ ముందుకు వెళ్తుంటామో అలా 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 మనం లైఫ్ లోపల ముందుకు వెళ్తుంటుంటాము. వెళ్ళే కొద్ది ఏంటంటే మన ఆలోచన మనం బయట గురించి ఎక్కువ ఆలోచించలేదు. మనం కేవలం మన బిజినెస్ గురించి ఎక్కువ ఆలోచించాము, మన గురించి ఎక్కువ ఆలోచించాము, మనం ఎవరి గురించి ఎక్కువ పట్టించుకోలేదు మనము. అలాగే ఈ స్వభావంగానే రాశి ఉండేది వృషభ రాశి. ఇలాగే ఉండేది రాశి వృషభ రాశి. ఇందులో నేను చెప్పిన కథ లోపల వృషభ రాశికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మీరు చూడండి, వృషభ రాశి సింబల్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఒక ఎద్దు ఉంది. ఎద్దు చోట ఒక పిల్లి పెడితే ఏమైందండి? ఎద్దు ఎందుకు పెట్టారు అంటే వృషభ రాశికి వృషభ రాశి ఎందుకు పేరు వచ్చింది? ఒక పిల్లి అయినా ఉండేది ఉండే కదండి, వృషభ రాశి ఎందుకు వచ్చింది?
మీరు ఈ వృషభ రాశి నక్షత్రం కనుక పరిశీలించినట్లయితే ఈ నక్షత్రానికి సమూహానికి వృషభమే చాలా యోగ్యమైంది, వృషభమే యోగ్యమై ఉంది. ఎందుకంటే మన ఋషిమునులు ఊరికే ఇలా రాశుల పేర్లు మేషము, వృషభము, ఈ కర్కాటక ఇలా జంతువుల పేర్లు, దాని పేర్లు దీని పేర్లు పెట్టలేదు. దీని వెనకాల ఒక రహస్యం ఉంది, దీని వెనకాల ఒక రహస్యం ఉంది. వీలైనప్పుడు దాని గురించి కూడా తెలుసుకుందాం. కానీ ఈరోజు మనం ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. ఎందుకు ఇలా నేను కథ ముందుకు చెప్పానంటే మీరు కాస్త అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. వృషభ రాశి వాళ్ళ పట్ల చాలా మందికి ఒక అభిప్రాయం ఏంటంటే వీళ్ళు చాలా స్వార్థపరులని, వీళ్ళు చాలా స్వార్థపరులని, వీళ్ళు అందరి చోటు నాలెడ్జ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ లైఫ్ లోపల ఉపయోగం తీసుకొని ముందుకు వెళ్తుంటారు, ఒక స్వార్థం ఉంటుంటుంది. కానీ వృషభ రాశి వారికి లైఫ్ లోపల చాలా శత్రువులు ఎక్కువ ఉంటుంటారు. వృషభ రాశి వారికి శత్రువులు ఎక్కువ ఉంటూ ఉంటారు. ఈ రాశి ఈ చెప్పే క్యారెక్టర్ కనుక మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ గురించి ఎక్కువ చూడకండి. ఎందుకంటే ఈ చిన్న వాళ్ళ వయసు వెదిగే వయసు, అంత తక్కువ వయసులో వాళ్ళకి ఎలాంటి తెలియదండి. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ తర్వాత నేను చెప్పే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ అక్యురేట్గా ఇంప్లిమెంట్ అవుతుంటాయి. ట్వంటీ ఫైవ్ దానికన్నా లోపల వారు ఈ పాయింట్ నేను చెప్పి ఇంప్లిమెంట్ అవ్వవు. ఎందుకంటే మీరు అనిపించవచ్చు చిన్న పిల్లలపైన ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చూడకండి. ఎందుకంటే వాళ్ళని లాలించండి, ప్రేమించండి. ఇలా బిజినెస్ అలా మీరు ఎక్కువ చూడకండి. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే శత్రువులు లైఫ్ లోపల చాలా ఎక్కువ ఉంటుంటారు. ఎక్కువ ఎందుకు ఉంటుంటారంటే వీళ్ళు కాన్ఫిడెన్స్ వీళ్ళ దగ్గర చాలా హై లెవెల్ ఎక్కువ ఉంటుంది. మిగతా రాశుల దగ్గర ఉన్న కాన్ఫిడెన్స్ కన్నా ఈ వృషభ రాశి వారి దగ్గర ఉన్న కాన్ఫిడెన్స్ చాలా హై లెవెల్గా ఉంటుంది. వీళ్ళు మాట్లాడే తీరు, వీళ్ళు మాట్లాడే విధానం ఏదైతే ఉంటుందో అంతా వేరే, అంతా వేరే. మనం కొన్ని కొన్నిసార్లు చూస్తుంటాం వీళ్ళ మాటే మాట మనకు అనిపిస్తే వీరు ఏదో నిజంగా చేసేలాగే ఉన్నాడు, అలా అలా కనబడుతుంటది. కానీ ఇలాంటి వ్యక్తుల జోలికి ఎవరు వెళ్ళకూడదు. వృషభ రాశి వారి జోలికి అస్సలు ఎవరు వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే వీళ్ళు వీళ్ళ పని లోపల చాలా బిజీగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళ పని లోపల చాలా బిజీగా ఉన్నారు. ఎవరి జోలికి వీళ్ళు వెళ్ళరు. మామూలుగా మీరు చూడండి, వృషభ రాశి వారు ఎవరి జోలికి అస్సలు వెళ్ళాలండి. కానీ వీళ్ళ జోలికి ఎవరిని వస్తే వీళ్ళు అస్సలు వదలరు. వీళ్ళ జోలికి వస్తే వదలరు. ఎద్దు ఎవరి జోలికి వెళ్ళదండి. కానీ ఎద్దు జోలికి ఎవరైనా వెళ్తే అది అవతల వ్యక్తిని మొత్తం పతనం చేసే వరకు ఊకోదు. అవతల వ్యక్తికి మొత్తం పతనం చేసిన వరకు ఊకోదు. ఒకవేళ మీకు అనిపించవచ్చు ఇప్పుడు గొడవలు అయ్యాయి తర్వాత మళ్ళీ కలిచామని అనిపించవచ్చు. మీరు మళ్ళీ కలవలేదు, మీరు అనుకుంటున్నారు కలిచామని, మీరు అనుకుంటున్నారు మీరు కేవలం కలిచారని. కానీ మానసికంగా వృషభ రాశి వాళ్ళు కలవలేదు. మీరు మళ్ళీ తెలుసుకోండి, మానసికంగా వృషభ రాశి వాళ్ళు కలవరు. ఎందుకంటే ఒక్కసారి వారు దూరం అయిపోతే కలవడం చాలా కష్టం అండి. ఇది పాయింట్ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనసుకు ఒక ఫీలింగ్ ఉంటుంది, అది ఫీలింగ్ బై హార్ట్తో రావాలి, అంటే రియల్గా రావాలి, న్యాచురల్ రావాలి. ఏదో మనం పైకి చూపించినట్టు అలా ఉండకూడదు. వృషభ రాశి వారితో సంబంధం పెట్టుకున్న వారు కూడా అదే అలాగే ఉంటుంది. ఒక్కసారి వాళ్ళ దృష్టిలో మీరు చెడిపోయారనుకోండి, ఇంకా మీరు వాళ్ళు ఎంత ఇంప్రూవ్ ఇంప్రెస్ చేయడానికి చూసినా కూడా అది అంత వర్కౌట్ అవ్వదు. అది అది అంత వర్కౌట్ అయితే అవ్వదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వృషభ రాశి వారు లైఫ్ లోపల సక్సెస్ అవుతారా అవ్వరా అని అది ఒక విషయం ఉంది, పాయింట్ ఉంది. దానికన్నా ముందు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఇవి చాలా అవసరం. ఎందుకంటే మనం బ్రతుకుతున్న ఈ పరిస్థితి లోపల మన గురించి కన్నా పక్క వాళ్ళ గురించి ఎక్కువ మనం తెలుసుకుంటున్నాం. అసలు మన గురించి ఏంటి మనకు తెలియాల్సి ఉన్నట్లయితే రాశులు చెప్తాయి మనం ఏంటి, మన ఎలాంటి స్వభావం అని, మనలో ఉన్న మంచి గుణాలు ఏంటి, చెడు గుణాలు ఏంటి తప్పకుండా చెప్తుంటాయి. మనకు అనిపించవచ్చు నా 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 జీవితం లోపల నా నా గుణాలు అన్ని చాలా బా మంచి గుణాలే అనిపిస్తుంటాయి. మంచితో పాటు చెడు గుణాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మంచి గుణాలు ఉన్నాయంటే చెడు గుణాలు ఉన్నాయి. ఒకవేళ మొత్తం నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మంచి గుణాలు అనుకుంటే తప్పు, అలా కాదు. నీలో చెడు గుణాలు కూడా ఉన్నాయి, కానీ తెలియదు అంతే. ఎంతో కాస్త ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మంచి ఎంత ఉందో చెడు కూడా అంత ఉండే అవకాశం ఉంటుంటుంది. రెండు ఉండాల్సిందే, లేకపోతే నువ్వు అబద్ధం చెప్తున్నావు అనుకోవాలి. పాయింట్ చూసుకుంటే అయితే ఇక్కడ వృషభ రాశి వారు లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా? వృషభ రాశి వారు లైఫ్ లోపల సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారండి, తప్పకుండా అవుతారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్ కాస్త అర్లీగా మొదలైన, అంటే చాలా లైఫ్ తక్కువ వయసులో లైఫ్ స్టార్టింగ్ అయినా కూడా ఫినిషింగ్ అంత ఈజీగా అవ్వదు. ఫినిషింగ్ అంత ఈజీగా గమ్యానికి వీళ్ళు చేరుకోలేరు. మనకు అనిపించవచ్చు మామూలుగా కొందరు లైఫ్ ఏంటంటే స్టార్టింగ్కి మొదలైనప్పుడు తక్కువ వయసు లోపల ఎండింగ్ కావాలి, కానీ వీళ్ళ లైఫ్ అలా కాదు. చాలా తక్కువ వయసులో లైఫ్ స్టార్ట్ అవుతుంది, తక్కువ వయసులో లైఫ్ స్టార్ట్ అవుతుంది, కానీ ఎండింగ్ అంత ఈజీగా అంత తొందరగా అవ్వదు. గమ్యానికి చేరుకోవాలంటే వీళ్ళ దగ్గర చాలా టైం ఉంది, చాలా చాలా టైం ఉంది. అంతవరకు వీళ్ళు వెయిట్ చేస్తూనే ఉంటుంటారు. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళ లైఫ్ లోపల ఏంటంటే కష్టాలు చాలా ఉంటాయండి. వృషభ రాశి వారు ఎవరైనా చూడండి, వాళ్ళ లైఫ్ లోపల కష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి. కొన్ని చెప్పుకునేటట్లు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉంటుంటాయి. కానీ వీళ్ళు ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటుంటారు. ప్రతి పరిస్థితి, ఆ పరిస్థితి ఎలాంటిదైనా కావచ్చు, ఎదుర్కొంటూ ఉంటుంటారు. కానీ లైఫ్ లోపల లక్ష్మీ సుఖం, ఆ భౌతిక జీవితం లోపల లగ్జరీ లైఫ్ ఇవన్నీ అనుభవించుతారా అంటే తప్పకుండా అనుభవించుతారు. అప్పు చేసి అనుభవించుతారు, అప్పు చేసి అనుభవించుతారు. మీరు వృషభ రాశి వారు ఎవరినైనా చూడండి, అప్పు చేశారు, ఆ అప్పు మొత్తం తీర్చారు, మళ్ళీ అప్పు జరిగింది, అప్పు తీర్చారు, అప్పు జరిగింది, అప్పు తీర్చారు, అప్పు జరిగింది. వృషభ రాశి వారు ఒక్కరు కూడా ఎవ్వరు కూడా లేరు ఇలాంటి ఈ టైం లోపల. ఎవరు కూడా చూడండి మీరు, అప్పు మామూలుగా ఎవరు కూడా చేస్తారు, కానీ అప్పు నీళ్ళుండి ఎవరైనా చూపించండి. నీల్ వాళ్ళ దగ్గర ప్రాపర్టీస్ కొన్ని కోట్లు కోట్లు ప్రాపర్టీస్ ఉన్నాయి. నేను చాలా మంది దగ్గర చూశాను వృషభ రాశి వారి దగ్గర. కానీ అప్పు కూడా చాలాగానే ఉంది, చాలానే ఉంది. అంటే వృషభ రాశి వారు లైఫ్ లోపల లోన్స్ తోటి లైఫ్ లోపల ముందుకు వస్తారు.
వృషభ రాశి వారు లైఫ్ లోపల ముందుకు రావాలంటే లోన్స్ తీసుకోవాలి. ఎందుకు ఇలా అంటున్నానంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే కుజుడు ఈ లోన్కి కారకుడు, అప్పు కారకుడు, ద్వాదశాధిపతి సప్తమాధిపతి అవుతాడు కుజుడు. కాబట్టి లైఫ్ లోపల వృషభ రాశి వారు ఎంత ఎక్కువ రిస్క్ తీసుకుంటారో ఒంట్లో స్టామినా, ఆలోచించే బుద్ధి లోపల ప్రగతి కూడా అంతే వేగంగా అవుతుంది, అంతే వేగంగా అవుతుంటది. కాబట్టి వృషభ రాశి వారు ఎవరినైనా మీరు చూడండి ఇంతవరకు, ఇప్పుడు కూడా మీరు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, కోటీశ్వరులు ఉన్నట్లయితే వాళ్ళు కూడా చాలా అప్పుల్లోనే ఉన్నారు. అప్పు లేని వృషభ రాశి ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు అప్పు చేస్తేనే లైఫ్ లోపల స్టేబుల్గా ముందుకెళ్ళగలుగుతారని. అప్పు చేయకపోతే వాళ్ళ లైఫ్ లోపల అంత ఈజీగా ముందుకు అస్సలు వెళ్ళారు. కానీ వృషభ రాశి వారి దగ్గర ఒక ప్రత్యేకంగా వీళ్ళ దగ్గర ఒక పాజిటివ్ గుణం ఏదైనా ఉందా అంటే చాలా ఒక మంచి గుణం ఉంది. వీళ్ళు ప్రతి క్షణం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారండి. ప్రతి క్షణం ఏదో ఒకటి కొత్తతనం చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి క్రియేటివిటీ చాలా చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళు చేసే పని లోపల కాన్ఫిడెన్స్ చాలా ఉంటుంది. అవతల వ్యక్తికి ఎలా అనిపిస్తుంటది అంటే, అరే నిజంగా నేను చెప్పే విషయం మనకి మనకెందుకు ఇలా ఆలోచన రాదు, ఈ వృషభ రాశి వారికి ఎందుకు ఇలా ఆలోచన వచ్చింది అనిపిస్తుంటది. వీళ్ళ మైండ్ థాట్ అలాగుంటది, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటారు. వృషభ రాశి ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఆలోచన వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా హై లెవెల్గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళు చేసిన ప్లాన్ ఫెయిల్ అవుతుందో అప్పుడు ఆ టైం లోపల కాస్త వాళ్ళు ఆ టైంకి వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఇలా పిరికి వాళ్ళలాగా దూరంకి వెళ్ళి ఇక నేను ఎవరితో మాట్లాడను, చూడను, అలాంటి ప్రవృత్తి వీళ్ళ దగ్గర ఉండదండి. మనం కొందరిని చూస్తుంటాం లైఫ్ లోపల కొన్నిసార్లు ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళ ముఖం కూడా చూపించాలి, అలాంటి కొందరు ఉంటారు. కానీ వృషభ రాశి వారు అలా కాదు. ఫెయిల్ అయినా కూడా మనకు అనిపిస్తుంది నిన్నంతరి నిన్న అయితే ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ ఈ రోజు ఏంటి ఇలా పార్టీలకని. వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు అలాగే ఉంటారు. లైఫ్లో ఫెయిల్ అయినా కూడా వాళ్ళు ఎదుర్కొనే క్షమత వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. ఆనందంగా ఉండాలని కనుక మీకు అనిపించినట్లయితే వీళ్ళ దగ్గర నేర్చుకోండి. వృషభ రాశి వారి దగ్గర ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ప్రతి క్షణం వారు ఆనందంగా ఉండడానికి ప్రయత్నించుతారు, ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ప్రయత్నించుతారు. కానీ ఒక పాయింట్ ఏంటంటే, ఒక లైఫ్ లోపల ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వీళ్ళు అన్ని సుఖాలు అయితే అనుభవించుతారు, పాయింట్ కాదు. సుఖం తర్వాత వీళ్ళకి ఏంటంటే కావాల్సింది భోగం తర్వాత మోక్షం. లైఫ్ గురించి, జీవితం గురించి ఒక మంచి గుణపాఠం నేర్చుకుంటారు, ఒక మంచి గుణపాఠం. వీళ్ళ లైఫ్ పట్ల వీళ్ళకి ఒక మంచి అభిప్రాయమే ఉంటుంది, నెగిటివ్ అభిప్రాయం అస్సలు ఉండదు. కానీ ఇలాంటి వాళ్ళు ఒక ఒక రకంగా ఏంటంటే దేవుణ్ణి నమ్ముతారా నమ్మరని కొందరు అడిగారు. చాలా మంది ఏంటంటే కొందరు ఫ్యామిలీ లోపల ఉంటారు, ఆ వ్యక్తి మా వృషభ రాశి వ్యక్తి దేవుణ్ణి నమ్మరంటారు. మామూలుగా వృషభ రాశి వారు దేవుణ్ణి నమ్మరని కాదు, వృషభ రాశి వారు దేవునికి నమ్ముతారు. ఎలా? బిజినెస్ లో నమ్ముతారు, బిజినెస్ రకంగా, బిజినెస్ రకంగా దేవుని నమ్ముతారు. ఎందుకంటే వృషభ రాశి వైశ్య రాశి, వృషభ రాశి వైశ్య రాశి కాబట్టి వృషభ రాశి వాళ్ళు ప్రస్తుత సమయం కనుక చూసుకున్నైతే దశమ స్థానంలో శని, రవి, కుజునితో పాటు రాబోయే రోజుల్లో సంయోగం కలగబోతుంది. దీన్ని కంటక శని అంటారు. వృషభ రాశి వారు ప్రస్తుతం టైం అంతా అనుకూలంగా లేదండి. నేను మామూలు చెప్తున్నా, మీకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దాంపత్య జీవితం పైన అదే రకంగా అనుకున్న కార్యక్షేత్రాల లోపల అంత అనుకూలంగా స్థితి అయితే కనిపించట్లేదు. మీ జాతకంలో ప్రస్తుత సమయం లోపల రాహు మహాదశ, రాహు అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే కాస్త ఇబ్బందిగా పరిస్థితి అయితే ఉండబోతుంది.
మీ జాతకంలో కనుక గురు మహాదశ, గురు అంతర్దశ, గురుకి సంబంధించి ఏదైనా అంతర్దశ, సూక్ష్మ అంతర్దశ ఉన్నట్లయితే అది కూడా మీకు కాస్త ఇబ్బందిగా ఉండి తీరుద్ది. ఇవన్నీ నేను చెప్పాను పాయింట్లు ఎందుకు అలా అంటే మీరు లైఫ్ లోపల తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతారు. ఇది ఒక గొప్ప ఒపీనియన్ ఉంది మీ పట్ల, నాకు ఒక గొప్ప పాజిటివ్ థింకింగ్ ఉంది. మీరు తప్పకుండా లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారు. తప్పకుండా ముందుకు వెళ్ళండి, ప్రతి క్షణం పోరాడుతూ ఉండండి. ఎందుకంటే మళ్ళీ చెప్పాను, మీ లైఫ్ జర్నీ ఎలా ఉంటుందంటే కష్టాల్లోనే ఉంటుంది, అప్పుల్లోనే ఉంటుంది. అప్పులతోనే ముందుకెళ్తుంటారు, పని కూడా చేస్తుంటారు, డబ్బులు చేతిలో ఆగవు, అది వేరే విషయము. కానీ లైఫ్ లోపల ముందుకు వెళ్ళాలంటే ఒక గురు మంత్రం చెప్తాను. టూ డేస్ అంటే ఒక వీక్ తర్వాత ప్రతి ఒక్క రాశికి ఒక ప్లస్లు ఉంటాయి. అవి ఏంటి, లైఫ్ లోపల కష్టం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి మనం రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. కానీ అంతవరకు ఒక పాయింట్ ఏంటంటే మీరు ఎందులో తక్కువ కారు, ప్రతి క్షణం మీరు నేర్చుకుంటూనే ఉంటుంటారు. ఇది ఒక మీ దగ్గర ఉన్న గొప్పతనం. కాబట్టి వృషభ రాశి వారైనా ఎవరైనా కానివ్వండి, భయపడకండి, బాధపడకండి, అన్ని మంచి రోజులు తప్పకుండా ఉంటుంటాయి. చెడు జరిగినా అందులో మంచి వెతకడం వెతక స్వభావం వృషభ రాశిది. శ్రీమాత్రే నమః.